హాయ్, హలో, నమస్తే. Welcome to DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 15,48,000 రూపాయల విలువైన బంగారంను స్వాధీనం చేసుకున్న పోలీసులు. పోలీసులను అభినందించి రివార్డులను ప్రకటించిన జిల్లా SP B Krishnarao. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఎస్పీ బి కృష్ణారావు, జిల్లా అదనపు ఎస్పీ ఏవిఆర్పిబి ప్రసాద్ పర్యవేక్షణలో కొత్తపేట డిఎస్పీ శంకర్ మురళీమోహన్ నేతృత్వంలో రావులపాలెం పట్టణం ఎస్ఐ ఎం శేఖర్బాబు ఆధ్వర్యంలో వారి సిబ్బందితో కలిసి రావులపాలెం గ్రామం ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న ఆలమూరు మండలం చింతలూరు గ్రామానికి చెందిన పాత నేరస్తుడు ఉండి శివసుబ్రహ్మణ్యం తండ్రి మోహన్ శర్మ, దేగుప్తపు వీర వెంకట సత్య శ్రీనివాస్ తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగతనం చేసి ఆ బంగారపు వస్తువులను అమ్మడానికి ప్రయత్నిస్తున్న ఈ నేపథ్యంలో పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు.
ఎస్ఐ బాలకృష్ణ, కృష్ణ సాయి. త్రిమూర్తులు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బి కృష్ణారావు పోలీస్ సిబ్బందికి రివార్డులు ప్రకటించి స్వయంగా అభినందించి అందజేశారు.
సత్యనారాయణ. రండి, కమ్. జీవన్. జీవన్. కమ్. ఓకే, తీసుకోండి. ఫిబ్రవరి మంత్ 22న ఒక గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్ మనకి లక్ష్మీ పోలవరం విలేజ్లో జరుగుతుంది. సో డి శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి ఒక 3 డేస్కి వెళ్తారు. సో ఆ క్రమంలో రాత్ర ఈ అఫెన్స్ అనేది జరుగుతుంది. దాదాపుగా 240 grams gold and 1.2 lakh cash ఆ రోజు దొంగిలింపబడుతుంది. సో దాని తర్వాత ఇమీడియట్గా మన కేసు రిజిస్టర్ చేసి దాన్ని దర్యాప్తు చేసి మనకు కొన్ని క్లూస్ వస్తాయి ఆ రోజు సీన్లో. అలాగే ఇటువంటి అఫెన్స్ ఎవరు చేస్తారనేది పరిగణలో కూడా కొంచెం క్రైమ్ టీమ్, అలాగే మన రావులపాలెం టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా దీనిపైన దర్యాప్తు చేసి మనకి రీసెంట్గా ఉండి శివసుబ్రహ్మణ్యం అనే ఒక వ్యక్తి పైన అనుమానంతో ఆయన్ని పట్ల ఇన్ఫర్మేషన్ పెట్టి మనం అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆయన దగ్గర నుంచి 172 grams gold intact property మనం రికవర్ చేస్తాం. అలాగే రిమైనింగ్ గోల్డ్ కూడా ముతూత్ కంపెనీలో ఆయన తాకట్టు పెట్టి ఉన్నారు. సో వాళ్ళకు కూడా తగు నోటీస్ ఇచ్చి డ్యూ ప్రొసీజర్ ద్వారాగా అది కూడా ఫర్దర్గా రికవరీ చేస్తాం. సో ఈ ఎంటైర్ ఆపరేషన్లో, ఎంటైర్ డిటెక్షన్లో సిఐ రావులపాలెం టౌన్ సిబ్బంది అండ్ క్రైమ్ టీమ్ చాలా బాగా పనిచేశారు. సో ఒక మంచి కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో నేరస్తులు ఉండి శివసుబ్రహ్మణ్యం, ఆయనతో పాటు పందిరి వెంకటనారాయణ. సో మన అదుపులో ఇప్పుడు ఉండి శివసుబ్రహ్మణ్యం ఉన్నారు. పందిరి వెంకటనారాయణ పైన గాలింపు చేస్తా ఉన్నాం. త్వరలో ఆయన్ని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you all.